ఆపరేషన్ సింధూర్లో 10 ఏళ్ల బాలుడి Sainik Seva. పాకిస్తాన్లోని ఉగ్ర సైనిక స్థావరాల లక్ష్యంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం తెలిసిందే. అదే సమయంలో డ్రోన్లు, క్షిపణులతో భారత భూభాగాలపై పాక్ దళాలు దాడులకు తెగబడ్డాయి. వీటిని మన సైన్యం ధీటుగా తిప్పికొడుతున్న వేళ భారత సైన్యానికి ఓ 10 ఏళ్ల బాలుడు బాసటగా నిలిచాడు. సైనికులకు మంచినీరు, పాలు, టీ, లస్సీ వంటివి అందిస్తూ ఆపరేషన్ లో తన వంతు పాత్ర పోషించాడు. ఇది గుర్తించిన స్థానిక సైనికాధికారులు Punjab లోని Ferozepur జిల్లా మందేట్ ప్రాంతంలో ఉన్న తారావళి అనే గ్రామం అంతర్జాతీయ సరిహద్దుకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో అక్కడ భారీ సంఖ్యలో బలగాలను మోహరించారు. శత్రు దేశంతో భారత సైన్యం తలపడుతున్న వేళ అదే గ్రామానికి చెందిన Shravan Singh అనే 10 ఏళ్ల కుర్రాడు సైనికులకు తోడుగా నిలవాలని భావించాడు. వాళ్ళు అడగక ముందే వారికి మంచినీరు, ఐస్, చాయ్, పాలతో పాటు లస్సీ తదితర ఆహార పదార్థాలను అందించాడు. ఇది గమనించిన స్థానిక విభాగం commanding officer major general Ranjit Singh Manral ఆ బాలుడిపై ప్రశంసలు కురిపించారు. తమ కుమారుడిని చూస్తుంటే గర్వంగా ఉందని, సైనికులు కూడా తమ బిడ్డను ఇష్టపడుతుండటం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని శ్రవణ్ తండ్రి పేర్కొన్నారు. 4వ తరగతి చదువుతున్న అతడిని ఆ పనులు చేయాలని ఎవరూ చెప్పలేదని, సొంతంగా అతడే చేశాడని చెప్పారు. పెద్దయ్యాక నేను కూడా సైనికుడిని అవుతా, దేశానికి సేవ చేయాలని అనుకుంటున్నా అని Shravan Singh మీడియాతో చెప్పడం గమనార్హం.